Myself Tasleem, food safety officer, Anantapur district అండి. మనకి స్పందనలో గ్రీవెన్సెస్ రావడం జరిగింది రిగార్డింగ్ హోటల్ హైజీనిక్ కండిషన్స్. తర్వాత మనకి బేసిక్గా రెండు హోటల్స్ మీద వచ్చిందండి. సో ఫస్ట్ హోటల్ది చూసినట్టయితే ముత్యాల రెడ్డి హోటల్ది ఆ, ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారనమాట. సో ఆ కంప్లైంట్ ఆధారంగా మనం సెకండ్ సెప్టెంబర్ సెకండ్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ముత్యాల రెడ్డి హోటల్ లైసెన్స్ ఎక్స్పైర్ అవ్వడం జరిగింది మే మంత్ లో, రెన్యువల్ చేసుకోలేదు. దట్టు ఇంకోటి కిచెన్ ప్రిమిసెస్ మనం వెరిఫై చేసినట్టయితే ఆ, అక్కడ చేస్తున్న ఫుడ్ హ్యాండ్లర్స్ కూడా ఎటువంటి హెయిర్ నెట్ కానీ గ్లౌజులు కానీ ధరించకపోవడము, ఇంకోటి డస్ట్ బిన్స్ కూడా ఓపెన్ లో పెట్టేసుకోవడము, రా మెటీరియల్స్ వి బిల్స్ డిస్క్లోజ్ చేయకపోవడము, ఇంకోటి ఏంటంటే అక్కడ జరుగుతున్న డస్ట్ డర్ట్ వాల్స్ మీద అక్యుములేట్ అయిపోవడం జరిగింది. సో అన్హైజీనిక్ కండిషన్స్ మీద నోటీస్ ఇవ్వడం జరిగింది. అలానే అక్కడ చే- తయారు చేస్తున్న కరాచీ హల్వా ఆ, నాణ్యత ప్రమాణాల మీద డౌట్ కలిగి మనం సస్పెక్టెడ్ చేసి దాని మీద స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది వెరిఫై కోసం మనం ల్యాబ్ కి పంపించడం జరిగింది. సో తదుపరి చర్యలు ల్యాబ్ నివేదికను బట్టి మనం ముందుకు వెళ్తామండి. Thank you.